మన షణ్ముఖ వ్యూహంలో ఏమైతే చెప్పామో అవి కూడా అమలు చేయబోతా ఉన్నాం. మొన్న పార్టీలో చెప్తా, మన కూకట్పల్లిలో చెప్తా, జనసేన సనాతన ధర్మాన్ని, సోషలిజంని చాలా బాగా గాఢంగా నమ్మే పార్టీ ఇది. సనాతన ధర్మం అన్ని మతాలకి, సర్వ మతాలకి ఇక్కడ ఆశ్రయం ఇస్తుంది, అర్థం చేసుకుంటుంది. ఏ మతమైనా ఇక్కడ విరసిల్లుతుంది. ఏ మతమైనా సరే, మీరు ముస్లిం కానివ్వండి, క్రిస్టియన్స్, ఏ మతమైనా సరే, ఎన్ని కొత్త మతం వచ్చినా మనం స్వతంత్రంగా తీసుకుంటుంది ఈ నేల, సంపూర్ణంగా తీసుకుంటుంది. ఎందుకని ఈ మతానికి ధర్మానికి ఇన్సెక్యూరిటీ లేదు, అభద్రతా భావం లేదు, అన్నిట్లో భగవంతుని చూస్తుంది. అలాగే సోషలిజం ఎక్కడైనా సరే మీరు చూస్తే సనాతన ధర్మంలో మనకి సోషలిజం అనేది పార్ట్ అండ్ పార్సల్ అది. అలాగే అందుకని ఈ సంక్షేమ పథకాలు నేను సంపూర్ణంగా మేము నమ్ముతాం జనసేన. నేను కూడా చాలా గాఢంగా విశ్వసిస్తాను. అందుకే నేను సొంత డబ్బులు ఇస్తూ ఉంటాను. నా సొంత డబ్బులే ఇవ్వగలిగిన వాడిని ప్రభుత్వ ఖజానా నుంచి ప్రజల సొమ్ముని సరైన విధానంలో ఎందుకు పంచుతాం ఖచ్చితంగా. సంక్షేమ పథకాలు ఉండాలి. ఇప్పుడు మీరు చూస్తే దీంట్లో 3 గ్యాస్ సిలిండర్ల పథకం అనేది అది మనం 2019లో మనం అనుకున్నది, అది ఆ రోజు పెట్టాము. మనం 4 గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలి. అది బడ్జెట్ అన్ని దృష్టిలో పెట్టుకుని ఆయనకు అనుభవం ఎక్కువ కాబట్టి ఆయన 3 కుదించుకున్నారు. సో ఇవన్నీ మేము చాలా చాలా కీలకంగా ఆలోచించాం. నేను టీడీపీ ఇంక్లూడింగ్ నేను వైసీపీని కూడా నేను తక్కువ చేయట్లేదు. వాళ్ళ నాయకుడు చేసే విపరీతమైన వేషాల వల్ల చిరాకు తప్ప నాకు. అతను నిజంగా ప్రజాస్వామ్య విధానంలో రూల్ చేస్తే మటుకు అతను గౌరవించే వ్యక్తి అతను. కానీ దురదృష్టవశాత్తు అతను మన గౌరవాన్ని నోచుకోని వ్యక్తి. సో నేను మీకు తెలియజేసుకుంటుంది, 100 రోజులే ఉంది మనకి. ఈ 100 రోజుల్లో మనల్ని మనం సందేహిస్తూ పీకులాడుకుంటా ముందుకెళ్తామా, అందరం కలిసికట్టుగా ఒకటే ఆలోచన మీద ముందుకెళ్తామన్నది it all depends on individual maturity. మీరెవ్వరూ చిన్నపిల్లలు కాదు. నేను సమిష్టిగా ఆలోచించి ఒక హోలిస్టిక్ థింకింగ్ తోటి నేను ఇక్కడ దాకా వచ్చాను. ఎంత ఐడియాలజీ మాట్లాడినా, ఎంత మనం చాలా ఒక వైడ్ థాట్ తోటి మాట్లాడినా, ఎలక్షన్ దగ్గరికి వచ్చేటప్పటికి ఎలక్షనీరింగ్ చేసే కెపాసిటీ ఉందా లేదా, ఇంతే లెక్క వస్తుంది. డే 1 నుంచి కూడా నేను ఐడియాలజీ అన్నీ మాట్లాడతాను, అన్నీ చేస్తాను, కానీ ప్రాక్టికల్గా మీరు ఓటర్ని, ఓట్లేసే ప్రజల్ని ఇంట్లో నుంచి పోలింగ్ బూత్కి రాదాకా తీసుకురావాలి. అది చాలా చాలా కీలకమైనది.
ఇది నేను 2008 నుంచి 9 నుంచి నేను చూస్తున్నది ఏంటంటే, మనతో పాటు తిరిగే నాయకులు అందరం చెప్పిన కానీ ఎక్కువ శాతం మంది జనం రాగానే ఇదే జనం రేపొద్దున వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి ఓట్లు వేసేస్తారని ఒక భ్రమలో ఉంటారు. వారి కనీసం పోయిన ఎన్నికల్లో చాలామంది మన నిలబడ్డ అభ్యర్థులు, ఎంపీగా నిలబడ్డ అభ్యర్థులు కూడా కనీసం కాఫీ భోజనాలు కూడా ఇవ్వలేదు వాళ్ళకి. ఆ భోంచేసి వచ్చేయండి అమ్మ, కనీసం భోజనాలు పెట్టలేదు, వాళ్ళతో పక్కన తిరుగుతూ ఉంటాయి. జీరో బడ్జెట్ అంటే కడుపు మార్చేయడం అని కాదు నా ఉద్దేశం, చంపేయమని చెప్పడం కాదు. ఎందుకు ఊడిగం చేయాలి జీరో బడ్జెట్ అంటే? సో నేను పెట్టుకుంది ఏంటంటే, జీరో బడ్జెట్ అనేది అసలు ఎవరు చెప్పారో ఆ మాట తెలియదు, కానీ అది నేనైతే ఎప్పుడు చెప్పలే. జీరో బడ్జెట్ ఎలక్షన్ కమిషనే బడ్జెట్ ఇచ్చింది 45 లక్షలు ఎంతో. అసలు ఈ జీరో బడ్జెట్ అంటే మాకు ఏమి సుఖం లేకుండా. సో ఈరోజు నేను అందరినీ భవిష్యత్తులో మనం చేయబోయేది ఫ్యూ అంటే, మనం ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలి, ఏ స్థానాల్లో పోటీ చేయాలి, ఎవరి సత్తా ఏంటి, మనం పోటీ చేయని స్థానాల్లో మన నాయకత్వం ఎదగాలంటే ఏం చేయాలి, భవిష్యత్తులో అధికారాన్ని ఎలాగ మనం షేర్ చేసుకోవాలి. అందరికీ ఏంటంటే ఎమ్మెల్యే ఎంపీ దగ్గర ఆగిపోతారు, కానీ కార్పొరేషన్స్ ఉన్నాయని కానీ, లేదంటే రకరకాల లోకల్ బాడీ పొజిషన్స్ ఉన్నాయని కానీ ఇవన్నీ మర్చిపోతారు అందరూ. ఇప్పుడు నాకు ఎమ్మెల్యే సీట్ రాలేదంటే నేను వెంటనే ఎదురు తిరిగేస్తాను. నిజంగా నేను గర్వపడ్డాను. మొన్న తెలంగాణలో 32 మంది 34 మంది అభ్యర్థులు నిలబడతామని చెప్పారు. నేను అందరినీ ఒకటి అడిగాను, ఎంత ఫస్ట్ ఏమో 65 మంది వచ్చారు.